Hi friends, welcome to Chava Sisters. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను మీకు, బీట్‌రూట్ సలాడ్. అందరూ ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఫస్ట్గా బీట్రూట్ని క్లీన్ చేసుకొని పీల్ చేసుకొని తురమాలి. ఇలా ఒక గిన్నెలో వేసేసి దాంట్లో మనం ఇంట్లో తోడుపెట్టుకున్న పెరుగు అయితే బాగుంటుంది. ఆ కర్డ్ యాడ్ చేయాలి. నేనైతే ఇంట్లో తోడు పెట్టాను ఆ పెరుగుని. కర్డ్ యాడ్ చేసేయాలి. పిల్లలు అసలు బీట్‌రూట్ అంటే ఇష్టపడరు కదా, కానీ ఇలా చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు, బాగుంటుంది. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేయాలి. ఇంకా కొంచెం సన్నగా తురుముకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేయాలి. చేసి బాగా కలపండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేయాలి. బీట్‌రూట్ అంటేనే అమ్మో అంటారు పిల్లలు, కానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్, కర్డ్ వల్ల వీటి వల్ల. నెక్స్ట్ దీనికి తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ యాడ్ చేయాలండి. కరివేపాకు, కొద్దిగా ఇంగువ యాడ్ చేయాలి. టేస్ట్కి సరిపడా మినప్పప్పు యాడ్ చేసి, ఇంగువ వల్ల మంచి స్మెల్ వస్తుంది. ప్రతి దాంట్లో కొద్ది కొద్దిగా ఇంగువ వేయడం అలవాటు చేసుకోవాలండి. మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. దాన్ని ఇందులో యాడ్ చేయాలి. మనం తింటుంటే ఆ మిరియాల ఘాటు వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, beetroot salad ready. Thanks for watching. Please subscribe my channel.